Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫార్టీ టూ. రచయిత చరచాపు మౌనిక గారు. ప్రసాద్, జానకి వాళ్ళ అత్త కూడా నువ్వు అన్న మాటలే చెప్పారు. నీకు జానకి ఎక్కడ ఉందో ఏమైనా తెలిసి ఉంటుందని అనిపిస్తుంది, నిజమేనా అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు రామ్. అతను అలా చూసి అడిగేసింది అతనికి అబద్ధం చెప్పాలి అనిపించలేదు. రామ్ అని అతను ఏదో చెప్పబోయేసరికి, నేను మామూలుగా అడిగానురా, సారీ, ఏమీ అనుకోకు. ఏదో ఆలోచిస్తూ ఇప్పుడు నిన్న జరిగిన మాటలు అన్నీ చూస్తుంటే నా తల తిరిగిపోతుంది, నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు. నాకు తెలుసురా, ఇది జానకి ఊరు, తనకి మా అమ్మ గురించి ఇంకా ఏదో తెలిసే ఉంటుంది, అందుకే నా నుంచి దూరం అయ్యింది అని బాధపడుతూ పద ఇంటికి వెళ్దాం అని కారు తీసి రెండు గంటల్లో దూరం ఒక గంటలో తీసుకువచ్చాడు కార్ని రామ్. నువ్వు తొందరపడద్దు, కొంచెం కూల్గా ఉండి డీల్ చేయరా అన్నాడు ప్రసాద్. నువ్వే చెప్పావుగా. ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో శారదమ్మ ఉంది. వీళ్ళని చూసి కాఫీ ఏమైనా తెమ్మంటారా రామ్ అని అంది ఆమె. వద్దమ్మా, ఇప్పుడే తాగేసి వచ్చాం అని అక్కడే సోఫాలో కూర్చున్నాడు ఆమెకు ఎదురుగా. చాలా రోజుల తర్వాత కొడుకు తనతో మామూలుగా మాట్లాడేసరికి ఆమెకు సంతోషం వేసింది. అమ్మ, ఈ ప్రసాద్ గాడు నువ్వు డాక్టర్ చదివావా అంటే అసలు నమ్మడం లేదు, నువ్వైనా చెప్పు అన్నాడు ప్రసాద్ వైపు చూస్తూ. ఆ మాటకి కొంచెం ఉలిక్కిపడిన ఏదో ప్లానింగ్లో ఉన్నాడు అని అర్థమై సైలెంట్గా ఊరుకున్నాడు. ఏమైందిరా అని అడిగింది శారదమ్మ. నువ్వు డాక్టర్ చదివావు కదా, ఎక్కడ చదివావు అని అడిగాడు రామ్. యూనివర్సిటీలోరా, నా సర్టిఫికేట్ చూపించమంటావా, నువ్వు నమ్మాలి అంటే అని అంది నవ్వుతూ ప్రసాద్ని చూస్తూ. అదేమీ అక్కర్లేదు, కానీ నువ్వు ప్రాక్టీస్ ఎక్కడ చేశావు అని అడిగాడు రామ్. ఆ మాటకి కొంచెం తడబడి, ఏదో ఊర్లేరారా, పెద్దగా గుర్తులేదు అని అంది శారదమ్మ. అంతగా గుర్తు పెట్టుకోలేనంతగా ఎలా మర్చిపోయావమ్మా ఆ ఊరిని అన్నాడు. ఈసారి అతని గొంతు కోపంగా మారుతుంటే అప్పుడు ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. చెప్పమ్మా చెప్పు, ఆ ఊరి పేరు నువ్వు మర్చిపోయావా? పోనీ నువ్వు వాళ్ళకి చేసిన అన్యాయమైన గుర్తుందా, మర్చిపోయావా అని అన్నాడు ఆమె ముందుకు వచ్చి కోపంగా. రామ్, ఏం మాట్లాడుతున్నావురా అని అంది గట్టిగా అరుస్తూ. అరిచినంత మాత్రాన చేసిన తప్పు ఒప్పు అయిపోదు శారదమ్మ అని అన్నాడు అతను కూడా అరుస్తూ. ఆమె విస్మయంగా చూసింది అతని వైపు. ఇప్పుడిప్పుడే నా కళ్ళు తెరుచుకుంటున్నాయి, నిజం చెప్పు, ఎప్పటికైనా నువ్వు చేసిన పాపాలు అన్నీ ఒప్పుకో. వాళ్ళకి జరిగిన అన్యాయాలకు కనీసం కొంచెం శిక్ష అయినా అనుభవిస్తే బాగుంటుంది. నీ స్వార్థం కోసం ఏమేమి చేశావు అన్నాడు రామ్.
ఆమె ఏమీ మాట్లాడకుండా నీళ్లు నిములుతూ నేల చూపులు చూస్తుంది. నువ్వు చెప్పావు అని నాకు తెలుసు సరోజ అత్త అని పిలిచాడు రామ్ గట్టిగా. బయట ఒక పక్కగా ఉన్న సరోజ లోపలికి వచ్చింది. ఆమెను చూసి శారదమ్మ అవాక్కయ్యింది. ఆమె లోపలికి వచ్చి ఆమె ముందు నుంచుంది. ఇది ఇక్కడ ఏం చేస్తుంది? మన కుటుంబాన్ని విడదీయాలని చూస్తుంది. చేసింది అంతా మర్చిపోయావా అని రామ్ని అడిగింది శారదమ్మ. హామ్, నాకు అంతా గుర్తుంది. కానీ నాకు తెలియని విషయాలు ఏమున్నాయో ఇప్పుడు అవన్నీ తెలియాలి. అది ఈ సరోజ అత్త మాత్రమే చెప్పగలదు అని సరోజ వైపు చూసి చెప్పు అన్నాడు రామ్. సరోజ ఆమె వైపు చూసి కోపంగా చూస్తున్న శారదమ్మని పట్టించుకోకుండా రామ్ వైపు చూస్తూ జరిగిందంతా కూడా రామ్తో చెప్తుంది. ఒక్కొక్క విషయం సరోజ చెప్తుంటే వింటున్న రామ్ రక్తం ఉడికిపోతుంది. అదంతా విన్న తర్వాత తన తల్లి దగ్గరికి వెళ్ళి, ఇదంతా అబద్ధమని ఒక్క మాట చెప్పమ్మా, నువ్వు ఇలా చేశావు అని అనుకోవాలి అంటేనే నా ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి ఇది అబద్ధమని చెప్పమ్మా అన్నాడు రామ్ ప్రాధేయపడుతున్నట్లు. శారదమ్మ ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది. అతని గుండె బద్దలైనట్టుగా ఒక అడుగు వెనక్కేసి తనని తాను నేల తొక్కుకొని నుంచున్నాడు రామ్. ఇంత చేసి రోజు ప్రశాంతంగా ఎలా నిద్రపోతున్నావు? తింటున్న తిండి ఎలా సహిస్తుంది నీకు? ఎన్నో నిండు ప్రాణాలు బలి తీసుకున్నావు, ఎన్నో జీవితాలు నాశనం చేశావు. అసలు ఏం రైట్స్ ఉన్నాయని నువ్వు వాళ్ళందరినీ జీవితాలతో ఆడుకున్నావు అన్నాడు కో కోపంగా రామ్. అసలు నీ కథంతా ఎవరు చెప్పారు అని అంది శారదమ్మ. కనీసం ఎప్పటికైనా నీలో పశ్చాత్తాపం కనపడటం లేదు. ఇలా ఎలా పుట్టావు? నువ్వు ఇంత కఠినంగా ఎలా ఉంటున్నావు? ఎన్ని సంవత్సరాలు శిక్ష తప్పించుకున్నావు చట్టానికి దొరకకుండా. కానీ ఇప్పుడు అలా కాదు. నువ్వు వాళ్ళందరికీ చావులకి బదులు చెప్పాల్సిందే అన్నాడు కోపంగా. అంతేకాదు, మీ నాన్న చనిపోవడానికి కారణం కూడా మీ అమ్మాయి, మీ అమ్మే చంపేసింది అని అంది సరోజ. ఆ మాటకి రామ్ విస్మయంగా షాక్తో చూశాడు. తాను విన్నది నిజమా అన్నట్టు చూశాడు. ఆ మాట అతని గుండెల్లో గుచ్చినట్టుగా అనిపించింది. ఏం మాట్లాడుతున్నా? వింటున్నాను కదా అని చెప్తే ఏదో ఒకటి చెప్తావా అని కోపంగా సరోజ మీదకి వెళ్ళాడు రామ్. నేను చెప్తుంది నిజమా కాదా అన్నది మీ అమ్మని అడుగు, ఇక్కడే ఉంది కదా అని శారదమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పు వదినా, మీ ఆయన రామ్ తండ్రి చనిపోవడానికి కారణం నువ్వు కాదా? చంపింది నువ్వు కాదా? ఎప్పటికైనా చెప్పు నీ కొడుక్కి అంటూ నిలదీసింది సరోజ.
ఎప్పటి వరకు మౌనంగా ఉన్న శారదమ్మ రాజ్మహల్ అంతా దద్దరిల్లేలా అరిచింది. అవును, నేనే చంపింది, నేనే చంపాను. ఎందుకు చంపకుండా ఉంటాను? నా గురించి మొత్తం తెలుసుకుని కట్టుకున్న భార్యని అని కూడా చూడకుండా జైల్లో పెట్టాలి అని అనుకున్నాడు. అందుకే నేనే చంపేశాను అని అంది శారదమ్మ ఆవేశంగా. ఆ మాటకి రామ్ కోపంగా తన తల్లి దగ్గరికి వెళ్ళి చెయ్యెత్తి మళ్ళీ ఛీ అని వెనక్కి తీసుకున్నాడు. నిన్ను కొట్టాలి అన్న నాకు అసహ్యంగా ఉంది. అంతెందుకు, నా మీద నాకే అసహ్యంగా ఉంది. నీలాంటి దానికి పుట్టాను అని. ఎందుకు ఇలా చేశావని నేను అడగను. ఎలా చెయ్యాలి అనిపించింది. అంతమంది ప్రాణాలు తీసే అన్ని కుటుంబాలు నాశనం అయ్యేలా చేశావు. నువ్వు చేసిన పాపం వల్ల తరతరాలు ఆ పాపం మోసినా తగ్గదు. అటువంటి నీచమైన పనులు చేశావు. మళ్ళీ ఏమీ తెలియని దానిలా ఇంత మంచిదానిలా నటిస్తున్నావు అని అసహ్యించుకున్నాడు రామ్. ఇప్పుడే మీ అందరికీ చెప్తున్నాను, ఎప్పుడో జరిగిన దాన్ని తవ్వి తీసి ఇప్పుడు ఇంట్లో పంచాయతీలు పెట్టాల్సిన పని లేదు. సైలెంట్గా ఉంటే అందరికీ మంచిది అని అంది. అదేమంత పెద్ద విషయం కానట్టు. ఏది మంచో చెడో అనేది నువ్వు నేను నిర్ణయించ నిర్ణయించే వాళ్ళు వేరే ఉన్నారు అని సైలెంట్గా కూర్చున్నాడు. ఆమెకు అర్థం కాక అతని వైపు చూస్తూ ఉంటే ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళ ఇంటి ముందుకు పోలీస్ వ్యాన్ వచ్చి ఆగింది. అందులో నుంచి కొంతమంది పోలీసులు, లేడీ కానిస్టేబుల్స్ వాళ్ళు కూడా వచ్చి శారద దగ్గరికి your honour arrest అని చెప్పి రామ్ వైపు తిరిగి, thank you sir, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు, ఇది చాలా పెద్ద కేసు, నేను తప్పకుండా డీల్ చేస్తాను అని అన్నాడు ఆ పోలీస్. రామ్, ఏంటిది అసలు? ఈ రాజ్మహల్ వైపు ఏ పోలీసు కుక్కైనా వచ్చిందా ఇటువైపు? అలాంటిది దీనికి అధిపతి నేను, నన్ను అరెస్ట్ చేయించడానికి నువ్వు పోలీసులను తీసుకొస్తావా? ఎంత ధైర్యం అని ఏమీ ఆలోచించకుండా పక్కన ఉన్న ఎస్ఐ దగ్గర రివాల్వర్ సడన్గా తీసుకుని రామ్కి గురిపెట్టింది. అందరూ కూడా ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. కన్న కొడుకుని అని కూడా చూడకుండా చంపడానికి వెనకాడడం లేదు ఈమె అని పోలీసులందరూ కూడా లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. మీరెవరూ కూడా నా దగ్గరికి రావద్దు, లేదా వచ్చారంటే వీడిని చంపేస్తాను, కుదరకపోతే నేనే చచ్చిపోతాను అని ఆమె తలకు గురిపెట్టుకుంది. ఇంకా మిగిలింది నేనే కదా అమ్మా, చంపే నన్ను, ఇంకెందుకు, లేదు ఇది కూడా నీ ఖాతాలోనే వేసుకో అని బాధగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. ఎన్ని రోజులు నీకోసమే కదరా ఆలోచించాను, నీకు నీ కూతురి కోసమే కదా వెతికి వెతికి ఆ జానకిని తీసుకువచ్చి పెళ్లి చేశాను. అయినా నా గురించి అంతా బయటికి లాగి నిన్ను నా మీదకు ఉసిగొలిపింది ఆ రాక్షసి. అది ఆ ఊరికి సంబంధించింది అని తెలిసే చంపేద్దామనుకున్నాను. కానీ ఈ ఇంటి వారసుడు దాని కడుపులో పెరుగుతున్నాడు అని వదిలేస్తే ఇంకా లాభం లేదు. నన్ను నేను కాపాడుకోవాలి అంటే నిన్ను కూడా అంటూ ఆమె చేతిలో ఉన్న రివాల్వర్ని రాము వైపు పేల్చింది. అందరూ కూడా షాక్ అయిపోయారు ఆమె చేతిలోని రివాల్వర్ లాక్కొని. కానీ ఆమె అస్సలు వాళ్ళకి సహకరించడం లేదు.
పిచ్చి పట్టిన దానిలా చెయ్యి పైకెత్తి బుల్లెట్స్ అన్నీ కాల్చేస్తుంది. తన ఇంట్లో ఉన్న జానకికి సడన్గా ఏదో జరిగినట్టుగా అనిపించింది. ఉలిక్కిపడి లేచింది. వాతావరణం చల్లగా ఉన్నా కానీ చెమటలు పట్టేస్తున్నాయి. ఏంటిది ఇలా ఉంది, ఏదైనా అయ్యిందా అని వెంటనే ప్రసాద్కి ఫోన్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయటం లేదు. ఆమెకు టెన్షన్గా ఉంది. ఈ అన్నయ్య ఏమయ్యాడు, అసలు లిఫ్ట్ చేయట్లేదు, నిజంగా లిఫ్ట్ చేసే పరిస్థితిలో లేడా ఏంటి? రామ్ గారితో ఉన్నాను అని మెసేజ్ పెట్టాడు. దేవుడిపల్లికి వెళ్తున్న రామ్తో అన్నాడు. ఏమైంది అసలు అని మళ్ళీ ఫోన్ చేసింది. అయినా లిఫ్ట్ చేయలేదు. కాసేపటికి ఆమెకు ఫోన్ వచ్చింది. ఎవరా అని చూస్తే ప్రసాద్ ఫోన్ చేస్తున్నాడు. వెంటనే ఫోన్ తీసి ఎక్కడున్నావు, ఎంతసేపు ఫోన్ చేస్తుంటే తీయవేంటన్నయ్యా అని అంది కంగారుగా. నువ్వు కంగారు పడకు, కారు పంపిస్తున్నాను, అర్జెంటుగా హాస్పిటల్కి రా అన్నాడు ప్రసాద్. హాస్పిటల్గా ఎవరికి ఏమయ్యింది చెప్పు అని అంది టెన్షన్ పడుతూ. నువ్వు చాలా స్ట్రాంగ్ అని నేను ఇంకా అందరూ అనుకుంటారు కదా, అంతే స్ట్రాంగ్గా వచ్చాయి, ఇంకా ఏమీ అడగకు అని ప్రసాద్ ఫోన్ పెట్టేశాడు. ఆమె బయటకు వచ్చేసరికి వాళ్ళ ఇంటి కారు వచ్చింది గుమ్మంలోకి. జయమ్మని తీసుకుని వెంటనే అది ఎక్కేసింది. నాకు టెన్షన్గా ఉంది అత్త, ఏమయ్యిందో ఏంటో, ఎవరికి ఏమీ కాకూడదు అని టెన్షన్ పడుతూ దేవుడికి దండం పెట్టుకుంది. హాస్పిటల్కి వచ్చాక కంగారుగా దిగి లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా ప్రసాద్ వచ్చి ఆమెను ఒక గదిలోకి తీసుకువెళ్ళి రూమ్లోకి చూపించాడు. అక్కడ స్పృహ లేకుండా ఆక్సిజన్ పెట్టుకుని పడుకుని ఉంది ఐశ్వర్య. ఆమెను అక్కడ చూసిన తర్వాత ఆమెకు ఏడుపు ఆగక హాస్పిటల్ అన్నీ కూడా చూడకుండా డోర్ పట్టుకొని ఏడుస్తూ చూస్తుంది ఐశ్వర్య వైపు. ఏమైంది అన్నయ్య పాపకి అని అంది జానకి. అది నేను చెప్తాను అని జానకికి వినిపించేసరికి వెనక్కి తిరిగి చూసింది. రామ్ కనిపించాడు. చాలా అలసిపోయినట్టు మొహమంతా పీక్కుపోయింది. రామ్కి అసలు నిన్నటి కల లేదు. అతని మొహంలో కృంగిపోయినట్టు ఉన్నాడు. అసలే చాలా బాధలో ఉన్న జానకికి రామ్ ఎదురుగా కనిపించేసరికి పరిగెత్తుకొని వెళ్ళి గట్టిగా అతనిని పట్టుకొని ఏడ్చేసింది. అతను కూడా ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. అతను పట్టుకునే దానిలో దానిలోనే తెలుస్తుంది అతను ఎంత బాధపడుతూ ఓదార్పు కోసం ఒక పిల్లాడు తల్లిని పట్టుకున్నట్టు ఉంది. చాలాసేపు అలాగే ఒకరి బాధను ఒకరు స్వంతాన తీసుకున్న తరువాత ఆమె అతన్ని వదిలి రామ్ మొహంలోకి చూ చూస్తూ పాపకు ఏమయ్యింది అని బిక్కుతూ అడుగుతుంది. అప్పటికి ఇంకా చిన్నగా ఏడుస్తూ అతను రెండు చేతులలో ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని అతని వేళ్లతో కన్నీళ్లను తుడిచి, ముందు నువ్వు ఇలా కూర్చో, మొత్తం అంతా చెప్తాను అని ఆమెను అక్కడ చైర్లో కూర్చోబెట్టి అతను తన తల్లి గురించి తెలుసుకున్నది అంతా కూడా చెప్తూ, ఈరోజు ఆమెను నిలదీస్తుంటే పోలీస్ దగ్గర రివాల్వర్ లాక్కొని రామ్కి ఏం చేస్తుంటే అక్కడే అక్కడికి ఐశ్వర్య వచ్చింది. నానమ్మ తన తండ్రిని చంపుతుంది అని అర్థమై ఆమె దగ్గరకు వెళ్ళి, నానమ్మ నాన్నని ఏమీ చెయ్యకు, నువ్వు చాలా బ్యాడ్ అంటూ ఆమెను కదుపుతూ కొడుతుంది. అప్పుడు కోపంగా ఆమెను గట్టిగా తోసేసింది పాప. పాప వెళ్ళి అక్కడ టేబుల్కి తల తగిలి బాగా రక్తం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు రామ్ పరిగెత్తుకుంటూ పాప దగ్గరకు వెళ్ళి ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు. ఈలోగా పోలీసులు ఆమె దగ్గర నుంచి రివాల్వర్ లాక్కొని ఆమెను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు. ఆమె వెళ్తుంటే శారదమ్మ వైపు అసహ్య అసహ్యంగా చూశాడు. రామ్ చేతుల్లో ఐశ్వర్యాన్ని గుండెకు హత్తుకుని హాస్పిటల్కి పరిగెత్తాడు. ఆమెను జాయిన్ చేసి ప్రసాద్ దగ్గరికి వచ్చి, ఇంకా అజ్ఞాతంలో ఉంది చాలు, జానకిని అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మను అన్నాడు సీరియస్గా. ఆ మాటకి ప్రసాద్ షాక్ అయిపోయాడు. జానకి ఎక్కడ ఉంది నాకు తెలుసు అని నీకు ఎలా తెలుసురా అన్నాడు ప్రసాద్. తను ఎక్కడ ఉంది నీకు తెలుసు అని నాకు ఎప్పుడో తెలుసు. తను నా ముందుకి రాకూడదు అనుకుంటే రాదు. తనంతట తాను ఇది అంతా బయటపడ్డాక రావాలి అనుకుంది. అందుకే నేను నీ దగ్గర బయటపడలేదు అన్నాడు రామ్. నిజంగా నువ్వు గ్రేట్రా అని అనుకున్నాడు మనసులో. అలా నువ్వు ఇక్కడికి వచ్చావు అన్నాడు. రామ్కి దూరంగా వెళ్ళిపోయావు కదా ఇన్ని రోజులు, నన్ను క్షమించండి అని అంది అతను చేతులు పట్టుకొని. నీకు శిక్ష మాత్రం తప్పదులే, ఐశ్వర్యకి మరేమీ పర్లేదంట, డాక్టర్ ఇప్పుడే చెప్పారు, తను స్పృహలోకి వచ్చాక ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చంట అన్నాడు రామ్. తన్ని చూడొచ్చా అంది కళ్ళు తుడుచుకుంటూ. అప్పుడే అటువైపు డాక్టర్ వెళ్తుంటే, డాక్టర్ నేను పాపని చూడవచ్చా అని అంది జానకి. ఒక గంటలో స్పృహలోకి వస్తుంది, అప్పుడు మీరు వెళ్ళి చూడవచ్చు అన్నాడు డాక్టర్. బయట అద్దంలో నుంచి ఆమెను చూస్తూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది జానకి. నేను తనకి దూరంగా ఉండడం వల్ల ఇలా జరిగింది, అంతా నా తప్పే, నేను మన కోసం స్వార్థంగా ఆలోచించడం వల్లే ఇలా జరిగింది అంటూ అక్కడ ఏడుస్తుంది. నువ్వేం నువ్వే ఇలా అయిపోతే ఐశ్వర్యాన్ని ఎలా ఓదారుస్తావు, నన్ను ఎవరు ఓదారుస్తారు చెప్పు అని అనేసరికి నర్స్ వచ్చి పాపకి స్పృహ వచ్చింది, వెళ్ళి చూడండి అని చెప్పిన తర్వాత జానకి రామ్ వెళ్ళారు పాప దగ్గరకు వెక్కి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన ఐశ్వర్య ఎదురుగా జానకి కనబడేసరికి అమ్మ అంటూ ఆమెను హత్తుకొని ఏడ్చేస్తుంది. జానకి కూడా ఆమెను మనసారా హత్తుకొని ఏడ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా మళ్ళీ అని అంది ఎక్కుతూ. ఊరు ఊరు వెళ్ళాను అని అంది జానకి. ఈసారి ఊరు వెళ్తే నన్ను కూడా తీసుకువెళ్ళు, మళ్ళీ ఒక్కదానివే వెళ్ళకు అని అంది. వెళ్ళను అని అంది జానకి. ఆమెను వదిలి ప్రామిస్ అని అంది ఆమె చెయ్యి చాస్తూ. ప్రామిస్ అని అంది జానకి ఆమె చెయ్యి చేతిలోకి తీసుకొని. డాడీ, నిన్ను నానమ్మ ఏమీ చెయ్యలేదుగా అని అంది ఐశ్వర్య. ఏమీ చెయ్యలేదమ్మా, నేను బాగానే ఉన్నాను చూడు అన్నాడు రామ్. ముగ్గురు సంతోషంగా హత్తుకున్నారు. రామ్కి ఐశ్వర్యకి మధ్యలో జానకి పొట్ట అడ్డు వచ్చింది. అది చూసి మళ్ళీ నవ్వుకున్నారు. ఐశ్వర్య డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చేసింది. మళ్ళీ జానకి ఆ ఇంట్లో అడుగుపెట్టింది. తన భర్త, కూతురు, ఇంకా కడుపులో ఉన్న బిడ్డతో లక్ష్మమ్మ వాళ్ళ అందరికీ దిష్టి తీసి, ఈ ఆనంద ఎప్పుడూ ఇలానే ఉండాలి, మీరు ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండాలి అని దిష్టి తీసి బొట్టు పెట్టింది. ఐశ్వర్యకి అన్నం తినిపించి రామ్ దగ్గరికి వచ్చింది. పాప పడుకుందా అన్నాడు రామ్. హా, ఇప్పుడే దెబ్బ నొప్పిగా ఉందంట పాపం, ఇప్పుడే పడుకోబెట్ట, నా మీద కోపంగా లేదా అని అంది జానకి. ఆమెను దగ్గరకు తీసుకుని, నీ మీద చాలా కోపం వచ్చింది, అసలు దేనికోసం మమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళిందా అని. కానీ నీ కారణాలు నీకు ఉండొచ్చు. నువ్వు తిరిగి వచ్చాక నీతో కొన్ని రోజులు మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ నిన్ను చూశాక తెలిసింది తెలిసింది కరిగిపోయాను నీ అమాయకమైన మొహం చూసి. ఆనందం ఆమెను గట్టిగా హత్తుకుంటూ, హామ్ జాగ్రత్త, నా పొట్టలో మీ అబ్బాయి నాతో పాటు ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు, జాగ్రత్త అని అంది అతన్ని వెనక్కి తోస్తూ. అతను కూడా ఆమెతో పాటు మంచం మీద వెనక్కి వాలాడు. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళు సంతోషంగా ఉన్నారు ముగ్గురు. సరోజ మళ్ళీ ఆ ఇంట్లోకి రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆమె జానకికి గతంలో చేసిన అన్యాయం వాళ్ళు మర్చిపోయినా ఆమె గుర్తు పెట్టుకుంటుంది. అందుకే రాను అని దూరంగానే ఉంది. ప్రసాద్కి సుధాకి పెళ్ళి అయిపోయింది. వాళ్ళ ప్రసాద్ పనిచేసే స్టేట్కి స్టేట్కి కాపురంకి వెళ్ళిపోయారు. శారదమ్మ కేసు కోర్టులో నడుస్తుంది. ఆమె బెయిల్కి అప్లై చేసిన కోర్టు కొట్టేస్తుంది. జానకికి నెల నుండి రేపో మాపో కాన్పు వచ్చేస్తుంది అని లక్ష్మమ్మ ఇంకా రామ్ ఆమెను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. రామ్ అయితే ఫ్యాక్టరీకి కూడా వెళ్ళట్లేదు. జానకిని ఐశ్వర్యాన్ని చూసుకుంటూ ఉండిపోయాడు. జయమ్మ కూడా అక్కడే వచ్చి జానకి కాన్పు కోసం ఉంది. రామ్ గారు మీరు వెళ్ళండి, పర్వాలేదు, ఇంటి నిండా ఎంతమంది పనివాళ్ళు ఉన్నారు, ఇంకా లక్ష్మమ్మ మా అత్త కూడా ఉన్నారుగా అని వెళ్ళమంది. అప్పుడే ఆమెకు నొప్పులు మొదలయ్యాయి. వెంటనే ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు కారులో హడావిడిగా. ఇంకా డ్యూ డేట్ ఉందిగా, అప్పుడే మొదలయ్యాయి ఏంటి అని కంగారు పడ్డాడు జయమ్మ ఇంకా లక్ష్మమ్మ. హాస్పిటల్ జాయిన్ చేసి టెన్షన్గా బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు రామ్. ఆమె అరుపులు గట్టిగా వినబడుతున్నాయి బయట వాళ్లకు. సడన్గా ఆమె అరుపులు ఆగిపోయి క్వావ్ క్వావ్ అని పిల్లవాడు ఏడుపులు వినిపించింది.
అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఆనందంగా నవ్వుకున్నారు. నర్స్ బయటకు వచ్చి మీకు బాబు పుట్టాడు అని అంది. సంతోషంగా ఆమె చేతిలో డబ్బు కట్టబెట్టి లోపలికి వెళ్ళాడు. అందరూ బాబు దగ్గరకు వెళ్తే రామ్ మాత్రం జానకి దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు అని అన్నాడు. హాం బాగున్నా, మీ కొడుకు అని అంది చిన్నగా నవ్వుతూ. ఐశ్వర్య తమ్ముణ్ణి చూసుకొని చాలా సంతోషపడిపోతుంది. వాడి చిన్ని కాలు చిన్ని చేతులు తడుముతూ ఆనందపడిపోతుంది. వీళ్ళిద్దరూ ఆనందం చూసి వీడియో తీసి అది తీసుకువెళ్ళి జైల్లో ఉన్న ఇద్దరికి చూపించాడు. అది చూసిన వాళ్ళు మమ్మల్ని జైలు పాలు చేసి మీరు మాత్రం సంతోషంగా ఉంటారా? వీల్లేదు, అలా ఉండటానికి వీల్లేదు అని కసితో అనుకుంటున్నారు. వాళ్ళే ఒకరు శివ, ఇంకొకరు Sharadamma. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.